హాయ్ అండి, welcome back to SriniYashika and family vlogs. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అన్నమాట. నేనైతే ఈ వెకేషన్కి మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు మా పిల్లల్ని వాళ్ళకి ఒక సర్ప్రైజ్ అంటూ వాళ్ళని ఒక చోటకైతే తీసుకెళ్ళానండి. మా ఊర్లోనే, మా నగరిలోనే మా డాడీ నేను వచ్చిందే చెప్పారనమాట వాళ్ళని తీసుకెళ్ళమని. సో 3 డేస్గా వాళ్ళకి మీకు ఒక సర్ప్రైజ్ ఉంది ఉంది అని చెప్పి ఫోర్త్ డే అయితే నేనైతే మన ఊర్లో ఎగ్జిబిషన్ అయితే ఓపెన్ చేశారు కదండి, దానికే తీసుకెళ్ళానన్నమాట. చూసారా ఇక్కడ ఎంత గంతులేస్తున్నారో శ్రీనిక యాషిక ఇద్దరు. మేము ఆల్రెడీ ఇలాంటి ఎగ్జిబిషన్కి లాస్ట్ ఇయర్ తిరుపతిలో అయితే వెళ్ళామండి. సేమ్ ఇప్పుడు అదే ఎగ్జిబిషన్ మన ఊర్లో కూడా పెట్టేశారనమాట. సో నేనైతే వాళ్ళని తీసుకెళ్ళిపోయాను. ఎంట్రీ టికెట్ అయితే 40 రూపీస్ అండి ఈచ్, అంటే పర్ హెడ్కి అనమాట. సో మేమంతా 40 రూపీస్ ఇచ్చి టికెట్ అయితే తీసుకొని లోపలికి వెళ్ళిపోయాము. వెళ్ళగానే ఎంట్రీలోని అవతార్ థీమ్ డెకరేషన్ అయితే చేస్తున్నారండి. ఇదైతే సూపర్ ఉన్నిందండి. సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అంటే ఇదే అన్నమాట. ఇంకా ఎగ్జిబిషన్లో ఇంకేముంటాయి, ఆటలు పాటలు అవే కదా, అవి పిల్లలకి నచ్చుతాయి. అవతార్ టీమ్ డెకరేషన్ అయితే మాత్రం రియల్లీ సూపర్ ఉన్నిందండి. ఇంకా లోపలికి వెళ్ళగానే ఇలా లైన్గా స్టాల్స్ అయితే ఉన్నాయన్నమాట. చిన్న చిన్న షాప్స్ లైక్ జ్యువెలరీ ఐటమ్స్, బొమ్మలు, ఇవి అవి అని పెద్దగా చెప్పుకోదగినవి అయితే ఏమీ లేదు. బట్ అయినా కూడా మా పిల్లలు ఊరుకొని ఉంటారా, ఏవో కావాల్సినవి కొన్ని కొన్ని అయితే పర్చేస్ చేసామన్నమాట. నేను ఇక్కడైతే ఒక్క బ్యాంగిల్ సెట్ అయితే తీసుకున్నానండి. చాలా యూనిక్గా అనిపించింది నాకు. హరే కృష్ణ మంత్రం రాసి నెమలి ఇక డిజైన్ అయితే ఉన్నిందనమాట ఎల్లో కలర్లో. నాకైతే ఆ బ్యాంగిల్ బాగా నచ్చి నేనైతే 70 రూపీస్ పెట్టి బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. ఇంకా ఈ బాల్స్, బొమ్మలు అన్నీ ఉన్నాయండి. మా యాషిక చూసిందంతా కావాలనింది, బట్ నేనైతే ఏది కొనివ్వలేదన్నమాట. గేమ్స్ అయితే బాగా ఆడిచ్చానండి. పాపం వాళ్ళు అందుకోసమే కదా ఎగ్జైట్ అయ్యి వచ్చారని. ఇక్కడ ఈచ్ గేమ్కి అయితే 50 రూపీస్ ఛార్జ్ చేశారండి. ఇలా 6 బాల్స్ ఇస్తారనమాట. 6 బాల్స్ 6 నెంబర్స్లో పడి మొత్తం కౌంట్ చేసి ఏది వస్తుందో మనకు ఆ గిఫ్ట్ అయితే ఇస్తారనమాట. తర్వాత ఈ వాలీబాల్ గేమ్ అయితే ఆడారు శ్రీనిక యాషిక ఇద్దరు. ఈ గేమ్కి కూడా 50 రూపీస్ ఛార్జ్ అయితే చేశారండి. అంత సామాన్యంగా మనకైతే తగలవు అనమాట. బట్ ఏదో ట్రై అనేసి ట్రై అయితే చేసాము. ఇంకా లోపల ప్లే ఏరియాలోకి అయితే వెళ్ళిపోయామండి. లోపల జెయింట్ వీల్, ఇంకా బ్రేక్ డ్యాన్స్, ఇంకా చాలా ఉన్నాయి అన్నమాట. ఇంకా లోపల స్నాక్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. పానీపూరి, గోబీ, ఇంకా ట్విస్టెడ్ పొటాటో ఇవన్నీ ఉన్నాయన్నమాట. బట్ మేమైతే ఏమీ తీసుకోలేదండి. నెక్స్ట్ అయితే డెవిల్ హౌస్కి వెళ్దామని అక్కడికైతే టికెట్ తీసుకున్నామన్నమాట 50 రూపీస్ ఇచ్చి. బట్ జస్ట్ లోపల అలా అడుగు పెట్టామంతే అండి, యాషిక బోరుమని అరవడం స్టార్ట్ చేసేసింది. ఇంకా నేను యాషిక అయితే బయటకు వచ్చేసాము. రోహిత్ శ్రీనిక అయితే లోపల వెళ్ళేసి వచ్చారనమాట. ఇంకా బయటకు వచ్చి వాళ్ళ కోసం వెయిట్ చేసే టైంలో అయితే ఈ అమ్మాయి వాటర్ గేమ్ అయితే ఆడిందనమాట.
நீங்களும் போனீங்களா உள்ள?
ఇంకా ఇది అయ్యాక రోహిత్, శ్రీనిక అయితే బ్రేక్ డ్యాన్స్ అయితే వెళ్ళారండి. అమ్మో, అది చాలా కడుపులో తిప్పేస్తుంది అనమాట. సో నేను వెళ్ళలేదు, ఇంకా యాషిక కూడా వెళ్ళలేదు అనమాట.
ఇంకా ఈ ఏరోప్లేన్ రైడ్ అయితే
తననైతే ఈ అయ్యాక ఇంకా శ్రీని వాళ్ళు వచ్చేకి ఇంకా టైం ఉందని ఇంకో గేమ్కి అయితే వెళ్ళిందండి. ఈ లోపు అయితే వీళ్ళ బ్రేక్ డ్యాన్స్ అయితే చూసేద్దాం రండి. తర్వాత అయితే మేము నలుగురు జైంట్ వీల్ అయితే ఎక్కేసామండి. వామ్మో, ఇదే ఫస్ట్ టైం అనమాట. నాకైతే ఒక పక్క భయము, ఒక పక్క ఎగ్జైట్మెంటు, కానీ భలే ఉన్నిందండి ఇదైతే.
ఫస్ట్ టైం అండి జైంట్ వీల్ ఎక్కడము. The experience was so good. Oh my God.
మేము వెళ్ళిన రోజు పెద్దగా రష్ లేరండి. అంటే మన సైడ్ అంతా సంక్రాంతికి కదా హాలిడేస్, బెంగళూరు సైడ్ అయితే క్రిస్మస్ వెకేషన్ ఇస్తారనమాట. సో మేము నలుగురమే ఎక్కామన్నమాట జైంట్ వీల్ అయితే. మేమైతే చాలా స్లోగా తిప్పండి అని చెప్పే స్టార్ట్ చేసాము. అయినా ఇక్కడ యాషిక బోర్మని అరుస్తూ ఏడుస్తూ ఉంది. ఆ తర్వాత ఇంకొక గేమ్కి అయితే వెళ్ళిపోయామండి. ఇక్కడ కూడా యాషికాకి ఏడ్చే పని, వెళ్ళకుండానూ ఉండదు, వెళ్ళేసి అలా ఎంజాయ్ చేయదన్నమాట. ఏడుస్తూనే ఉండింది. ఎలాగో అలాగో మేనేజ్ చేసి మొత్తానికైతే వాళ్ళనైతే ఎంజాయ్ చేయించి నేనైతే తీసుకొచ్చానండి. ఇంకా ఎక్కువ ఏడుస్తుందని ఇంకా మధ్యలో ఆపేసి ఆ అమ్మాయిని అయితే తీసుకొచ్చేసాను అనమాట. తర్వాత అయితే ఈ గన్ షూట్ గేమ్ అయితే ఆడాలా అని అన్నారు. సరే అని ఇది కూడా ఇద్దరి దగ్గర ఆడిచ్చేసి ఇంకా అంతే అండి. అక్కడున్న గేమ్స్ అన్నీ మేము ప్లే చేసేసాము, ఆడాల్సినవంతా ఆడేసామన్నమాట. కానీ చాలా బాగా అనిపించింది. ఈ ఎక్సిబిషన్ అయితే జనవరి ఫుల్గా ఉంటుందన్నమాట.
ఇదంతా చేసేదానికి ఎంత కష్టం తెలుసా దానికి?
సో మీరు కూడా మీకు టైం ఉన్నప్పుడు వీలు చూసుకొని అయితే వెళ్ళండి. లాస్ట్లో క్లోజింగ్ టైంలో ఈ అవతార్ బొమ్మల్లో చూడండి, ఆ నెక్లెస్, I mean locket వేస్తున్నారు కదా, అదైతే భలే అనిపించింది అనమాట.
చాలా కష్టం. అంతా థర్మాకోల్.
మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.